Hi friends, welcome to my channel. Sharada శరత్చంద్రాని కలవడానికి ఇంటికి వస్తుండగా శారదాని చూసి అపూర్వ తనొస్తుంది బావా అని అనగానే ఇద్దరు శారద కోసం లేచి నిలబడతారు. ఇక శారద లోపలికి రాగానే శరత్చంద్ర శారదపై విరుచుకుపడతాడు. ఏంటి నిన్న రాత్రి నీ కొడుకు చేసిన పని తలుచుకుంటే మిమ్మల్ని అందరినీ ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తుంది. అటువంటిది నువ్వు నన్ను కలవడానికి ఎందుకు వచ్చావు అని శారదాని శరత్చంద్ర నిలదీయగానే, ఒక్కటి చెప్పండి, మీరు రావణాసురుడు సీతనెత్తుకుపోయినట్టు మావాడు మీ అమ్మాయిని తీసుకెళ్ళిపోవాలి అనుకున్నాడా, లేదంటే సీతమ్మ వారితో కలిసి అరణ్యవాసానికి వెళ్ళాలి అనుకున్న రాముడిలాగా వెళ్ళాలి అనుకున్నాడా అని శారద ప్రశ్నించగానే ఇక శరత్చంద్ర రెండింట్లో తేడా ఏముంది, ఏదైనా ఒక్కటే కదా అని అంటూ ఉంటాడు. లేదు, రెండు వేరు వేరు. మీ అమ్మాయి మా వాడితో వస్తాను అంటేనే మా వాడు తీసుకెళ్తాను అన్నాడు. అంటే మీ వా అమ్మాయి అంగీకారం కూడా ఉందన్నమాట. కానీ వెళ్ళకుండా ఎందుకు ఆగిపోయిందో తెలుసా? మీ పరువు పోకూడదని. మీ పరువు కోసం తను ఆలోచించింది. కానీ మావాడు తట్టుకోలేకపోతున్నాడు. అందుకని మిమ్మల్ని వేడుకోవడానికి వచ్చాను. మీ అమ్మాయికి తొందరగా పెళ్లి చేసేయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకున్న ఆస్తికి హోదాకి మీ అమ్మాయికి పెళ్లి చేయడం చాలా తేలికైన పని. తొందరగా సంబంధం చూసి మీ అమ్మాయికి పెళ్లి చేసేయండి అని శారద అనగానే శరత్చంద్ర అపూర్వ ఇద్దరు షాక్ అవుతారు. మీ అమ్మాయికి పెళ్లి చేసేయమని నేనెందుకు అంటున్నాను అంటే, ప్రేమించిన అమ్మాయి పెళ్లి కానంత వరకు కూడా ఆ అబ్బాయి తనకి దక్కుతుందన్న భ్రమలోనే ఉండిపోతాడు. దక్కదు అని తెలిస్తే చావనైనా చస్తాడు, లేదంటే చస్తూ బ్రతుకుతాడు. నా కొడుకు కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు, చావనైనా చస్తాడు, చస్తూ బ్రతుకుతూ ఉండిపోతాడు. వాడలా బాధపడుతుంటే నేను చూడలేను. అందుకే మీ అమ్మాయికి పెళ్లి చేయమని అడుగుతున్నాను. మీరు అడగవచ్చు, మీ అబ్బాయికి పెళ్లి చేయమని అడగవచ్చు, కానీ మీ అమ్మాయికి పెళ్లి చేస్తాను అంటూ వేరే సంబంధం చూస్తే మీ అమ్మాయి ఏమంటుందో తెలుసా? నేను పెళ్లి చేసుకోను అంటుంది. మా అబ్బాయి కూడా అదే మాట చెప్తాడు. అందుకనే మిమ్మల్ని వేడుకుంటున్నాను, మా అబ్బాయికి మీ అమ్మాయికి పెళ్లి చేసేద్దాం. వాళ్ళు ప్రేమించుకోవడం వాళ్ళ తలరాత. విడిగా బాధపడుతూ ఉంటే నేను చూడలేను. అందుకే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం అని శారద అనగానే అపూర్వ శరత్చంద్ర ఇద్దరు షాక్ అవుతారు. ఒక్కసారిగా శరత్చంద్ర కాళ్ళపై పడి శారద వేడుకుంటూ ఉంటుంది, ప్లీజ్ వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం అని వేడుకుంటూ ఉండగా శరత్చంద్ర రెండడుగులు వెనక్కి వేస్తాడు. ఇక శారద లేచి నిలబడుతుంది. బాగానే మాట్లాడావు, కానీ నువ్వు అడుగుతుంది ఏంటో తెలుసా? మా బావ ప్రాణం.
అని అంటూ ఉంటుంది అపూర్వ. శారద ఈ పెళ్లి జరగడానికి నేనేదైనా చేస్తాను అని అంటుండడంతో ఏదైనా చేస్తావా అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. నా ప్రాణాన్నైనా ఇస్తాను అని శారద అంటుండగా ప్రాణం అవసరం లేదు అంటూ నువ్వు కేపీకి విడాకులిచ్చేయి, భూమి అంతా కాకపోయినా మీరా అన్నా కూడా మా బావకి ప్రాణమే, అందుకే విడాకులిచ్చే కేపీకి అని అపూర్వ అంటూ ఉండగా నా ప్రాణాన్నైనా ఇస్తానంటున్నాను కానీ నా బ్రతుకుకున్న ఉనికే మీరు అడుగుతున్నారు అని అనగానే మా బావ ఉనికైన భూమిని మీరు అడగట్లేదా, అందుకే సమన్యాయం చేయడానికే ఇలా మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటుంది అపూర్వ. శరత్చంద్ర అపూర్వ వైపు చూడగా నేనున్నాను అన్నట్టు సైగ చేస్తుంది అపూర్వ. దాంతో నేను ఆలోచించుకుని చెప్తాను అంటూ కన్నీళ్లతో బయటికి వెళ్ళిపోతుంది శారద. ఇక నువ్వు చాలా గ్రేట్ అపూర్వ, తను మాట్లాడుతున్న మాటలకి నేను సమాధానం చెప్పలేకపోయాను, కానీ నువ్వు కండిషన్తో తన నోరు మూయించావు అని అపూర్వాని శరత్చంద్ర పొగుడుతున్న టైంలోనే శారద అక్కడే ఆగి వెనక్కి తిరిగి ఇలా లోపలికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నేను వాడిని తొమ్మిది నెలలు మాత్రమే మోసాను, కానీ చిన్నప్పటి నుండి వాడు నన్ను మోస్తూనే ఉన్నాడు. నా కొడుకు కోసం నా ఉనికిని వదులుకోవడానికైనా సిద్ధమే, నేను ఆయనకి విడాకులు ఇస్తాను, వాళ్ళిద్దరి పెళ్లి చేయండి, తొందరగా చేయండి అని వేడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది శారద. దాంతో శరత్చంద్ర అపూర్వపై ఫైర్ అయి ఇలా అంటుంటాడు, ఏంటి ఆ గగన్కి నా భూమినిచ్చి పెళ్లి చేయాలా అని అంటూ ఉండగా అపూర్వ ఇలా అంటుంటుంది, అలా ఫైర్ అవ్వకు బావా, వాళ్ళంతట వాళ్ళే ఈ పెళ్ళి వద్దు అనేలా నేను చేస్తా అంటూనే తను ఈ కండిషన్ ఎక్కడా చెప్పదు, ఎందుకంటే గగన్ని చంపేస్తామని మనం కండిషన్ పెట్టాం కదా బావా అని అపూర్వ అంటూ నువ్వు ప్రేమ నువ్వు ఒప్పుకున్నట్టు నాటకమాడు, ఆ తర్వాత పెళ్ళి వాళ్ళే వద్దనేలా నేను చేస్తా అని అంటూ ఉంటుంది అపూర్వ. అలాగే అంటాడు శరత్చంద్ర. ఎవరి బాధలో వాళ్ళు ఉండిపోతారు. ఇక భూమి ఏడుస్తుంటే గగన్ బాధగా ఉంటాడు. శారద ఇంటికి వచ్చి సోఫాలో కూలబడి ఏడుస్తూ ఉండగా శరత్చంద్ర ఆలోచనలతో గలిసిపోతుంది. ఇక శరత్చంద్ర హాల్లోకి అందరినీ పిలుస్తాడు. అందరికీ గుడ్ న్యూస్ అని అంటూ ఇది భూమికి సంబంధించింది, తను లేకపోతే ఎలా, కేపీ భూమిని తీసుకురా అనగానే భూమి వెళ్ళిపోయిన విషయం మీ అన్నయ్యకి ఇంకా తెలీదా అని అంటుంటాడు కేపీ. ఏమో అని మీరా అంటుంటుంది. వెళ్ళు కేపీ అని మళ్ళీ శరత్చంద్ర అనగానే రూమ్ దగ్గరికి వెళ్ళి భూమి భూమి అని రెండుసార్లు పిలిచి భూమి ఇంట్లో లేదు కదా అని వెళ్ళబోతూ ఉండగా చెర్రీ బయటికి వచ్చి భూమి ఉంది నానా అని అనేస్తాడు. ఇక భూమిని చూసి అవాక్కవుతాడు కేపీ. ఏంటమ్మా నిన్న రాత్రి వాడితో వెళ్ళిపోలేదా నువ్వు అని కేపీ అడుగుతుండగా వీళ్ళ నాన్నగారి ప్రాణం ప్రమాదంలో ఉందని మనం ఎవరం కాపాడలేమని ఆగిపోయిందంట నాన్న అని అంటూ ఉంటాడు చెర్రీ.
తప్పు చేశావమ్మా, అయినా మీ నాన్న నీకేదో మ్యాటర్ చెప్పాలంట, కిందికి పిలుస్తున్నాడు పద అంటూ భూమిని తీసుకొని కిందికి వస్తాడు కేపీ. గుడ్ న్యూస్ అమ్మా, ఇది భూమికి సంబంధించింది కాబట్టి అందరికీ స్వీట్స్ పంచు అని పని మనిషికి శరత్చంద్ర చెప్పగానే అందరికీ స్వీట్స్ పంచుతుంది ఆ అమ్మాయి. ఇంకా నోరు తీపి చేసుకో అంటూ భూమికి స్వీట్ తినిపించాక నేను భూమికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను అని అనేస్తాడు. దాంతో మీరా, ఇప్పుడే కదా మన ఇంటి బిడ్డ అని తెలిసింది, అప్పుడే పెళ్లి చేయడం ఎందుకు, ఇంకొన్నాళ్ళు మనం తనతో గడిపాక పెళ్లి చేద్దాం అని మీరా అంటూ ఉండగా, ఎప్పటికైనా ఆడపిల్ల అత్తారింటికి వెళ్ళాల్సిందే కదా అని శరత్చంద్ర అంటూ, అయినా వేరే ఊరి సంబంధం కాదు కదా, ఈ ఊరి సంబంధమే కదా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. నాకు తెలియకుండా సంబంధం చూసావా బావా అని అపూర్వ అంటుండగా, అవును ఎవరో కాదు, నా భూమి ప్రాణంగా ప్రేమించిన గగన్ అని శరత్చంద్ర అనేస్తాడు. దాంతో భూమి షాక్ అవుతుంది. ఈ పెళ్లిని ఆపడానికి అపూర్వ చేసే ప్రయత్నాలేంటి? ఇప్పుడు గగన్ పెళ్లికి ఒప్పుకుంటాడా? శారద kpకి విడాకులు ఇస్తుందన్న విషయం బయటకు వస్తే ఏం జరుగుతుంది? పెళ్లిని ఆపడానికి అపూర్వ ప్రయత్నాలేంటి? వాటిని గగన్ భూమి ఎలా తిప్పి కొడతారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.